హాయ్ అండి, ఈరోజు అయితే మనం కర్రీ పాయింట్ స్టైల్లో అయితే cabbagefry ఎలా చేయాలి, అదేవిధంగా టమాటా పప్పు ఎలా చేయాలి. ఆల్రెడీ ఈ రెసిపీస్ అయితే మన ఛానల్ అయితే చేసాము. మళ్ళీ ఎందుకు చేసామంటే ఇది ఎప్పుడో 1 ఇయర్ కిందట, 2 years back, 3 years back అయితే చేసామండి. అప్పటికిప్పటికి చాలామంది కామెంట్లోనే మనకి రకరకాలుగా కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగేటోళ్ళు అన్నమాట. అది ఎందువల్ల, ఇది ఎందువల్ల అని చెప్పేసి అటువంటి అన్ని కూడా కవరప్ చేసుకుంటూ ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా అప్డేట్ అయ్యి అయితే మాత్రం మీకైతే ఈ రెసిపీ చెప్పడం అంటూ కూడా జరుగుతుందండి. cabbagefry ఒకటిని, తర్వాత ఏమో టమాటా పప్పు ఒకటి. కానీ ఈ రెండు కూడా మనం రైస్లో వేసుకొని తింటే ఆ టేస్ట్ ఉంటుందండి, అసలు ఇంక ఎక్కడికో వెళ్ళిపోతుంది అన్నమాట. అంత బాగుంటుందండి టేస్ట్. ఇంకా తిన్నారంటే మాత్రం ఇంక మీరైతే ఎట్టి పరిస్థితులు కూడా వదిలిపెట్టండి, అంత బాగుంటుంది. ఇంకెందుకంటే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start. ముందుగా అయితే మనము పప్పు అనేది చేసేద్దాం, టమాటా పప్పు అనేది చేద్దాం అనమాట, ఒక డిఫరెంట్ మెథడ్లోని. దానికోసం అయితే నేను కరెక్ట్గా ఇదిగోండి కరెక్ట్గా అర కేజీ పప్పు అనేది తీసుకున్నాను. దీన్ని అయితే కడిగేసి కుక్కర్లో అయితే వేసుకుందాం. ఈ అర కేజీ పప్పును కూడా మనం ఈ విధంగా అయితే కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. దీంట్లోనే కొంచెం మాత్రమే పసుపు వేస్తే సరిపోతుందండి. అంటే ఇది ఒక టీ స్పూన్ అయితే ఉంటుందన్నమాట. అంతవరకు పసుపు అయితే వేసాను. దీని తర్వాత దీంట్లో వాటర్ అనేది పోసుకోవాలి. 1కి 3 అండి. అంటే మనం అర కేజీ కందిపప్పు వేసాం కనుక 1 లీటర్న్నర వాటర్ అనేది పోసుకుంటే సరిపోతుంది. ఇంక ఏమీ కూడా వేయవలసిన అవసరం లేదండి. ఈ విధంగా మనం లీటర్న్నర నీళ్ళు పోసిన తర్వాత జస్ట్ కుక్కర్ పైన మూత పెట్టి స్టవ్ వెలిగించేసుకొని జస్ట్ ఒక్కటే విజిల్ వస్తే సరిపోతుంది. మనకి ఒక సైడ్లో నుంచి పప్పు ఉడికే లోపలనే ఇటు పక్క నుంచి కూడా మనం పప్పు అయితే రెడీ చేసుకుందాం అండి. దీనికోసం అని చెప్పేసి నేను ఒక మంచిగా ఒక కడాయి లాంటిది అయితే పెట్టుకొని జస్ట్ కొంచెం మాత్రమే ఆయిల్ అయితే వేసాను. ఈ విధంగా ఆయిల్ మెరిగిన తర్వాత ఇవి 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు అండి. అంటే అర కేజీ కందిపప్పుకి 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని కూడా ఇందులోనే వేసి దీన్ని హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై అయితే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనకి ఎప్పుడైతే ఆనియన్స్ అనేది హాఫ్ బాయిల్ లెక్క ఫ్రై అయితే అయ్యిందో అప్పుడు మనం ఇందులోనే టమాటాలు అండి. ఇవి కరెక్ట్గా దగ్గర దగ్గర 300 గ్రాముల వరకు టమాటా అయితే ఉంటుందండి. ఆ టమాటాని కొంచెం పొడుగ్గా వండితేటైతే కటింగ్ అయితే చేసుకున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకోవాలి, ఎందుకంటే మనకి అక్కడక్కడ కొంచెం టమాటా అనేది కనిపించాలండి. మరీ నైస్గా కట్ చేసుకోకూడదు. ఇదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ సేమ్ దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఫుల్గా 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అండి. మళ్ళీ తర్వాత మనం సాల్ట్ని అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చుము. అప్పటి వరకు అయితే దీన్ని బాగా మగ్గనిద్దాం. అందువల్ల మూత అయితే పడేసుకుందాం. ఈ లోపల అయితే మనకి టమాటాలు అయితే ఉడుకుతున్నాయండి. తర్వాత వచ్చేసరికి ఈ కడాయి కోసం కూడా చాలా మంది అడుగుతారన్నమాట. ఇదైతే ఆర్డ్ ఎనడైజ్డ్ కడాయి అని చెప్పేసి నేనైతే అగారో నుంచి అయితే రప్పించాను అనమాట. ఈ కడాయి అయితే అంత బాగుంటుందండి, చాలా బాగుంది అసలు చూడడానికి కూడా చాలా చూడముచ్చటగా అయితే ఉంది. అదేవిధంగా ఇదిగోండి, ఇది హ్యాండ్ మిక్సర్ అన్నమాట. అంటే దీంతో కూడా మనకి చాలా రకాల ప్రయోజనాలు అయితే ఉంటాయండి. మనం చపాతీ పిండి కానీ, లేదంటే ఏదైనా cabbagefry కానీ ఇటువంటి వాటికి అయితే నాకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. మెయిన్ నాకు అన్నిటికంటే ఎక్కువగా విప్పన్ క్రీమ్కి కానీ, లేదు అనుకుంటే అయితే మనకి చపాతీలకు కానీ ఇదైతే బాగా ఉపయోగపడుతుందండి. దీనికి ఈ రెండింటికి సంబంధించి ఒకవేళ మీకు కానీ లింక్ కానీ కావాలంటే నేను కింద అయితే ఇస్తాను అండి, ఒకసారి మామూలుగా చెక్ చేయండి, ఇష్టం ఉంటే తీసుకోండి. ఈ లోపల మనకి టమాటా అయితే బాగా ఉడుకుతుంది. వావ్, రైట్ అండి, మనకి టమాటా చూసారా ఎంత బాగా ఉడికిందో. కొంచెం ఈ స్టేజ్లోనే మనం ఏమయ్యాలంటే అర కేజీ పప్పుకు గాను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకోవాలండి. ఈ స్టేజ్లోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఇంకా దీన్ని మనం బాగా కలపాలి. నుజ్జు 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 కింద అయిపోవాలన్నమాట. ఆ విధంగా అయితే ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే మనం చీల్చుకున్న ఒక 6 లేదా 7 పచ్చిమిరపకాయలండి, ఒకదాన్ని 2 ముక్కల కింద అయితే చీల్చానమాట. వాటిని కూడా కొంచెం అయితే వేశాను. అలాగే పచ్చి కరివేపాకు ఏదైతే ఉందో కరివేపాకును కూడా కొంచెం అయితే వేసానండి. ఇంకా మనకి పప్పు ఉడకాలి అంటే కొంచెం టైం అయితే పడుతుంది కదండి. అందువల్ల మనం ఏం చేయాలంటే దీన్ని గ్యాస్ స్టవ్ అయితే తగ్గించేసుకొని దీనిపైన మూత పెట్టి ఇంకో కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. రైట్ అండి, మనకి ఈ విధంగా కొంతసేపు టమాటా ఉల్లిపాయ కూడా ఉడుకుతుంది కదండి. ఒక పక్క అయితే మనకి పప్పు కూడా అయ్యింది. ఇప్పుడైతే ఓపెన్ అయితే చేద్దాం. ఈ లోపల మనం ఏం చేయాలి అంటే దీంట్లోని కొంచెం చింతపండు పులుపు అనేది వేసుకోవాలండి. మళ్ళీ చింతపండు పులుపు మళ్ళీ ఎంత వేసుకోవాలి అన్న అంటే అది మీ పులుపుకు తగ్గట్టుగా వేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మీరు టమాటాలు ఎటువంటి టమాటాలు వాడారు, నాటు టమాటా వాడారా లేదంటే బెంగళూరు టమాటా అని చెప్పేసి కొంచెం స్వీట్ ఉంటుందండి, ఆ టమాటా వాడారా అనే దానిపైన కూడా ఆధారపడి ఉంటుంది. పులుపు ఎక్కువ తింటారా తక్కువ తింటారా, మీరు నానబెట్టే చింతపండు కూడా పులుపు ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనే దానిపైన ఆధారపడి ఉంటుందండి. అందువల్ల మీరేం చేస్తారంటే పులుపును అయితే మీకు తగ్గట్టుగా మీరు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. పులుపు వేసిన తర్వాత కూడా మూత పెట్టి ఒక్క నిమిషం అయితే ఉడకనిద్దాం. రైట్ అండి, పప్పు కూడా బాగానే ఉడికింది అనమాట. నేనైతే కుక్కర్ అయితే ఓపెన్ చేసుకున్నాను. దీని తర్వాత ఇటు వచ్చేసరికి మనకి ఇటు సైడ్ కూడా మనకి మసాలా రెడీ చేసుకున్నాం కదండి పప్పుకి, అది కూడా బాగానే అయ్యింది. నెక్స్ట్ ఈ పప్పు ఏదైతే ఉందో ఈ పప్పుని దీంట్లో అయితే వేసేసుకోవాల్సి ఉంటుందండి. రైట్, ఇప్పుడు మనం ఇలాగ టమాటా పప్పులోని మాత్రం మీరు ఎట్టి పరిస్థితులు కూడా పచ్చికారం లాంటిది అయితే వేయమాకండి. టమాటా పప్పు అనగానే మనకి కొంచెం ఎండికారం ఉంటుందే, దాని టేస్ట్ కూడా అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాగ ఒక్కసారి కలిపేసుకొని ఒక్కసారి మీరు సాల్ట్ ఒకటి, పులుపు ఒకటి, కారం ఒకటి, ఈ మూడు కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకైతే కొద్దిగా కారము పులుపు అయితే సరిపోయింది కానీ ఉప్పు అయితే చాలదండి. అందువల్ల ఇంకో ఫుల్గా 1 టేబుల్ స్పూన్ అయితే వేసాను. దీంతో పాటే పైనుంచి కొంచెం కొత్తిమీర అనేది కూడా వేసానండి. రైట్, ఈ లోపల ఒక సైడ్ నుంచి అయితే దీన్ని బాగా ఉడకనిద్దాం. ఇది ఉడికే లోపల మనం ఇప్పుడు దీనికి తాలింపు అనేది అయితే వేసుకుందాం. రైట్ అండి, సపరేట్గా తాలింపు కోసం అయితే నేను ఈ విధంగా ఒక చిన్న ఫ్రై పాన్ అయితే పెట్టుకున్నాను. దాంట్లోనే కొంచెం మాత్రమే ఆయిల్ అయితే వేసాను. కొంచెం అంటే దగ్గర దగ్గర ఒక నాకు తెలిసి ఒక 50 గ్రాముల వరకు ఉంటుందండి ఆయిల్ అనేది. మనకి ఇలాగ ఆయిల్ ఎప్పుడైతే మరిగిందో కరెక్ట్గా అన్ని ఒక్కొక్క టేబుల్ స్పూన్ అండి. చూడండి, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, మినపప్పు. మినపప్పు మాత్రం కంపల్సరీగా ఉండాలండి, ఆ ఫ్లేవర్ అయితే మనకు బాగా ఉపయోగపడుతుంది. వీటిలన్నింటినీ కూడా ఈ విధంగా ఒకటేసారి అయితే వేసి వచ్చు. ఈ విధంగా వేసి దీన్ని కొంచెం ఫ్రై అయితే అవనివ్వాలండి. మనకి ఇలా కొంచెం ఫ్రై అయ్యి ఎప్పుడైతే ఆవాలు చిటపటమని పేలినాయో అప్పుడు దీంట్లోని వెల్లుల్లిపాయ అనేది వేసుకోవాలండి. ఇది వెల్లుల్లిపాయలు దగ్గర దగ్గర ఒక 2 గడ్డలు అయితే ఉంటాయన్నమాట.
నేనైతే దంచేసుకున్నాను వెల్లుల్లిపాయలని. ఆ వెల్లుల్లిపాయ అయితే వేసాను. వేసి ఇంకా దీన్ని కూడా ఈ విధంగా ఒక్కసారి అయితే బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా ఎర్రగా అయితే అవ్వాలండి వెల్లుల్లిపాయ అనేది. చూసారు కదా, ఇలాగా మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే 5 ఎండుమిరపకాయలు, ఒకదాన్ని 2 ముక్కల కింద అయితే చేశానండి, అవి కూడా వేసి ఒక్కసారి కలపాలి. దీని తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకండి. ఇంకా దీన్ని కూడా మనం బాగా కలపాలి ఇలా. రైట్ అండి, ఈ విధంగా తాలింపు చూసారా మనకి అక్కడక్కడ నల్లగా అవుతున్నట్టు కనిపించింది కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఇమీడియట్గా మనం స్టవ్ అనేది బంద్ చేసి దీన్ని తీసుకొచ్చి ఒక పక్క పప్పు అవుతుంది కదండి, ఈ పప్పులోని గంట అనేది ఫస్ట్ పక్కకి తీసేసి ఈ విధంగా మూత ఏదైతే ఉందో మూతను రెడీగా పెట్టుకొని తాలింపు అనేది ఇలా వేసేయాలి. చూసారు ఎంత సౌండ్ వచ్చిందో? వెంటనే మూత పెట్టాలి. ఇలాగ మూత పెట్టడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే ఆ తాలింపు ఆవాలు, జీలకర్ర, మినపప్పు వీటి స్మెల్ ఏదైతే ఉందో స్మెల్ మొత్తం కూడా మనకి పప్పుకి బాగా పడేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్టేజ్లోనే చాలామంది తాలింపులో నెయ్యి వేయడం కానీ లేదంటే పప్పులో నెయ్యి వేయడం కానీ చేస్తారండి. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. నా దగ్గర ఆల్రెడీ నెయ్యి అయితే ఉంది, తెచ్చుకున్నాను, కానీ నెయ్యి అయితే వెయ్యట్లేదండి. ఎందుకంటే కొద్దిగా ఇప్పటికే లావ్ అయిపోతున్నాం కదా, అందువల్ల నెయ్యి అయితే వెయ్యట్లేదు. అదేవిధంగా తాలింపులోనే కొంతమంది ఇంగువ కూడా వేస్తారు, పప్పులో కానీ సాంబార్లోని కానీ రసంలోని కూడా. మా దగ్గర ఒక ఇద్దరున్నారన్నమాట, వాళ్ళకి ఇంగువ అంతే పడదు, అంటే ఒక్కొక్కరితో ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా టేస్ట్, పడదండి. అందువల్లనే నేను తాలింపులో కూడా ఇంగువ అనేది వేయట్లేదు అన్నమాట. మీకు ఓకే ఇంగువ మాకు అలవాటే వాడతాము అనుకుంటే మీరు ఇంగువ అనేది కొంచెం వేసుకోండి తాలింపులో, లాస్ట్ మినిట్లో చెప్పి కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. రైట్ అండి, ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. ఆహా, గుమ్మ గుమ్మలాడే టమాటా పప్పు రెడీ. ఇలాగ ఒక్కసారి కలిపేసుకోవాలండి. ఇంకా చూసారా పప్పు అసలు మనకి ఎప్పుడు కూడా పప్పు ఇలాగే ఉండాలండి, మొత్తం మెత్తగా నలిగిపోయి కూడా ఉండకూడదు అన్నమాట. మెత్తగా నలిగినా సరే అంత టేస్ట్ రాదు, ఇలాగే ఉండాలి. ఇంకెంతకంటే గట్టిగా ఉండాలంటే గట్టిగా అవసరం లేదండి, గట్టి తిన్నా సరే బాగోదు కూడా. మీరు కావాలంటే ఒకసారి మీరు చేసుకొని చూడండి. ఈ మాత్రం చిక్కదనం ఉంటేనే సరిపోతుందండి. ఇది ఇంకా చల్లగా అయ్యేసరికి చాలా వరకు చిక్కదనం అయితే వచ్చేస్తుంది. రైట్, మనకి పప్పు అయితే రెడీ అయ్యింది. ఇంకా దీన్ని తీసి పక్కన అయితే పడేసుకుందాం. ఒక ఐటమ్ అయితే రెడీ అయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ cabbage fry అయితే ఎలా చేయాలో కూడా చూద్దాం. చాలా మంది అయితే మాత్రం cabbage fry అని అడుగుతారు కదండి. ముందుగా మనం cabbage fry చాలా సింపుల్గా చేసేసుకోవాలనే ఉద్దేశంతో ఆయిల్ కడాయి అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే మరుగుతూ ఉంది. ఇది ఒక చిన్న సైజు బుట్ట అండి, క్యాబేజీ బుట్ట అంటే క్యాబేజీని అయితే వేసుకున్నాను. దీంట్లోనైతే కరెక్ట్గా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసాను. అదేవిధంగా కొంచెం జీడిపప్పు అండి, ఇది పూర్తిగా ఆప్షనల్. ఏదో కర్రీ పాయింట్లో వేస్తారంటే కర్రీ పాయింట్లో అయితే వెయ్యరు, కానీ ఏదో చిన్న లుక్ కోసం అయితే వేశాను. 3 టేబుల్ స్పూన్ల వరకు కారం అండి. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ అన్నమాట. మంచి రెడ్ కలర్లో అయితే వస్తుందండి. ఎందుకంటే కలర్ అయితే వాడను కదా, అందుకోసం అనేసి నేను ఇటువంటి కారం అయితే వాడుతున్నాను. ఫుల్గా 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అండి, కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు అనేది కొంచెం తక్కువగానే ఉండాలి. 1 టేబుల్ స్పూన్ వరకు అయితే దీంట్లోనే మైదా అయితే వేసాను. దీంట్లోనే నేను దగ్గర దగ్గర కొద్ది కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. అంటే దగ్గర దగ్గర 200 గ్రాముల వరకు కార్న్ఫ్లోర్ అయితే ఉంటుంది. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వీటిని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. దీంట్లోనే కొంచెం మాత్రమే జీలకర్ర అండి. రైట్, చాలు. ఇంకా దీన్ని కలపడమే ఉంటుంది. ఇంక ఇది ఏదైతే ఉందో ఇంక దీన్ని అయితే ఇలా మిక్సింగ్ అయితే చేసేసుకోవాల్సి ఉంటుందండి. ఇదేంటన్నా మళ్ళీ గిన్నె సరిపోదు కదా అని చెప్పేసి అయితే మీరైతే అనుకోవాల్సిన అవసరం లేదండి. ఎందువల్లంటే మన క్యాబేజీ కలిపేసరికి చిన్నగా అయితే అయిపోతుంది అన్నమాట. ఎటువంటి వాటర్ అయితే పోయకూడదు, ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే నేను దీంట్లోనే అయితే ఎటువంటి వాటర్ అయితే పోయలేదండి. ఒకవేళ మీకు ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి వచ్చింది, కొంతసేపటికి క్యాబేజీలోంచి కూడా వాటర్ వస్తుంది అనమాట. ఒకవేళ మీకు అప్పటికి వాటర్ ఊరలేదు లేదు అని అనిపించేటట్టయితే మాత్రం మీరు పక్కాగా కొంచెం నీళ్ళు అయితే జల్లుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా ఇంకా ఉప్పు కారం ఇంకా బాగా కలవాలి. ఇలాగైతే కలిపేసుకోవాలి. రైట్ అండి, ఇంకా ఫైనల్గా అయితే మనం క్యాబేజీని అయితే బాగా కలిపేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి ఆల్రెడీ శాంపుల్ కోసం కూడా కొంచెం అయితే వేసుకున్నాండి. ఆయిల్ కొంచెం ఎర్రగా ఉంది అని చెప్పేసి ఏమనుకోద్దే, ఎందువల్లంటే ఇది ఫ్రైడ్ ఆనియన్ చేసిన ఆయిల్ అండి, అందుకనేసి ఈ కలర్లో అయితే ఉంది. మనకి ముందుగా ఇలా కలిపేసి పెట్టుకున్నాం కదండి క్యాబేజీ, దీంట్లోంచి కొంచెం తీసుకొని దీన్ని తీసి ఆయిల్లో వదిలేసుకోవాలండి. ఈ విధంగా అంటే ఒకటే గడ్డల లెక్క పెద్దగా కాకుండా చిన్న చిన్నగా వదులుకోవాల్సి ఉంటుందన్నమాట ఈ విధంగా. రైట్, ఫస్ట్ వాయి అయితే రెడీ. ఈ విధంగా వేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ అనేది ఎక్కువ పెట్టాలండి. వేసిన వెంటనే కూడా మీరు ఏదైనా జాలి పెట్టి కలిపేశారనుకోండి, కోటింగ్ అంతా కూడా ఊడిపోతుంది. అందువల్ల మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని అయితే టచ్ చేయకూడదండి. కనీసం ఒక 2 నిమిషాలు అయితే బాగా ఫ్రై అయితే అవ్వాలి. మంచిగా అయితే వేసేసుకున్నాను, బాగా ఫ్రై అయితే అయ్యింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం కొంచెం పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకు, ఈ రెండింటిని కూడా ఇలా పైన అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి వాయి వాయికి కూడా వేయాలి. లేదు అన్నారా 2-3 వాయిలు వేసిన తర్వాత కూడా మీరు పైన కూడా వేసుకోవచ్చు అండి. ఇదిగోండి కలర్ చూసారా, లైట్ బ్లాక్ కలర్ లాగా ఎప్పుడైతే వచ్చిందో, ఈ బుడకలు తేలడం కూడా ఎప్పుడైతే మనకి కట్ అయ్యిందో అప్పుడు మనకి ఫ్రై అయ్యింది అని చెప్పి అర్థం అండి. ఇంకా దీని అయితే తీసేసుకోవాలి. తీసి మీరు ఏదైనా సరే ఇటువంటి జాలి ఏదైనా ఉంటే జాలీలో అయితే వేసేసుకోండి. కిందన ఒక ప్లేటో ఏదైనా సరే పెట్టి ఇలాగైతే ఇంకా తీసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మిగిలింది కూడా ఏదైతే ఉందో ఇంకా మిగిలిన దాన్ని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఇది మొత్తం అయిన తర్వాత అయితే కలుస్తాండి నేను. ఇంకా ఫైనల్గా అయితే cabbagefry అయితే ఏదైతే ఉందో మొత్తం వేస్తామో, అదేవిధంగా మనకు ఒక పక్క నుంచి కూడా పప్పు కూడా రెడీ అయిపోయింది అన్నమాట. ఈ వంట అయిపోయే లోపల మా వాళ్ళు అసలు ఆగలేకపోతున్నారు అన్నమాట. అందుకోసం అనేసి ఇందులో కొద్ది పప్పు కూడా తరిగిపోయిందండి, అంటే వాళ్ళు తీసుకెళ్లారన్నమాట. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం మీకు పప్పు రెసిపీ ఒకటి, cabbagefry రెసిపీ కూడా రెండు కూడా మీకు నచ్చుతుంది అనేసి అయితే నేనైతే అనుకుంటున్నాను అండి. అలాగే మీకు అర్థం కూడా అవ్వితేటైతే మాత్రం దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలిసినంతవరకు బాయ్.